సో మీ ఇద్దరి మధ్యన అసలు డివోర్స్ డిస్కషనే రాలేదు. మీరే వాంటెడ్గా వాళ్ళ ఫ్యామిలీకి కాల్ చేసి డివోర్స్ అడుగుతుందని చెప్పారు.
ఎస్,
అంతగా ఇష్టం లేనప్పుడు ఆ విషయం మీరే తనతో చెప్పొచ్చు కదా.
I know her intention. తను కలిసే ఉండాలంటుంది. నువ్వు నాకు అవసరం లేదని చెప్పాలనుకున్నా. Happy birthday to you, happy birthday to you, happy birthday to you.
Thank you.
I have a gift for you.
Oh.
Open it. You like it?
Birthday గిఫ్ట్గా cyanide. How psychic you are.
Happy birthday sweetheart.
<laughs> ఈ విషయం బయటికి తెలిస్తే ప్రపంచంలో ఏ వైఫ్ కూడా హస్బెండ్ నుంచి గిఫ్ట్ ఎక్స్పెక్ట్ చేయదు. ఎలా వస్తారు ఇలాంటి ఐడియాలు? Okay, continue.
See Harika, నా ఇంటెన్షన్ ఏంటో ఇప్పటికే నీకు అర్థమై ఉంటుంది. నీ మీద ఫీలింగ్స్ నాకు జీరో. నాకు నీతో సెక్స్ కూడా చేయాలనిపించట్లేదు. ఇలాంటి రిలేషన్ మనకు అవసరమా? తొందరగా ఒక మంచి డెసిషన్ తీసుకో.
నువ్వు చెప్పేది వింటుంటే నాకే కోపం కంట్రోల్ అవ్వట్లేదు. ఇక మీ వైఫ్ సిచ్యువేషన్ అయితే ఊహించుకోవడానికే కష్టంగా ఉంది. నాకు డౌట్, ఆ డివోర్స్ ఏదో నీ సైడ్ నుంచి నువ్వే అప్లై చేయొచ్చుగా.
అప్పుడు నేను బ్యాడ్ అవుతాను.
ఓ
లైఫ్లో ఎదగాలనుకుంటే మన రెప్యుటేషన్ బ్యాడ్ అవ్వకూడదు.
గ్రేట్. నాకు విషయం అర్థం కావట్లేదు. నేను బ్యాడ్ అవ్వకూడదు బ్యాడ్ అవ్వకూడదు అంటున్నావు. యాజ్ ఏ పర్సన్ నువ్వు బ్యాడే కదా.
నేను చెప్పింది మన రెప్యుటేషన్ బ్యాడ్ అవ్వకూడదని, పర్సనల్గా కాదు.
అంటే సొసైటీలో నువ్వు ఒక మంచి వ్యక్తిగా, గొప్ప బిల్డర్గా ఉండాలనుకుంటున్నావు. పర్సనల్గా ఎలాంటి బ్యాడ్ థింగ్స్ చేయడానికైనా రెడీ, అంతేనా? కాదు జై, అలా చేస్తే మనల్ని మనం మోసం చేసుకున్నట్టు కాదా?
కాదు, మనల్ని మనం దాచిపెట్టుకుంటున్నాం అంతే.
మీ కాన్ఫిడెన్స్ బట్టి నాకు ఒక విషయం అర్థమైంది. ఇప్పటిదాకా మీ వైఫ్ విషయంలో మీరు చేసిందంతా క్లారిటీతోనే చేశారు. మీరు ఇంత చేసినా మీ వైఫ్ ఏం రియాక్ట్ అవ్వలేదా?
అయింది.
జై, నీతో కొంచెం మాట్లాడాలి. నీ లైఫ్లో నేను ఒక డిస్టర్బెన్స్ నాకు అర్థమైంది. మనం విడిపోదాం, కానీ ఇదే ఇంట్లో ఉందాం. ఎందుకంటే నీ నుంచి విడిపోయిన ఫ్యామిలీని ఫేస్ చేయలేను. నువ్వు ఇంటికి వేరే అమ్మాయితో వచ్చినా నాకు ఓకే. నన్ను ఒక వైఫ్లా కాదు, ఒక మనిషిలా కూడా కన్సిడర్ చేయొద్దు. నువ్వు ఇంట్లో పెట్టిన చోట కదలకుండా ఉండే థింగ్స్ చాలా ఉన్నాయి. అందులో ఒకటి అనుకో జై, ప్లీజ్ జై.
ఓకే, కలిసి ఉందాం. బట్ దానివల్ల యూజ్ ఏముంది?
హారిక, మన లైఫ్ వల్ల ఎవరికి ఉపయోగం ఉన్నా లేకపోయినా మనకు ఉండాలి కదా. నీ లైఫ్ వల్ల నీకేమైనా యూజ్ ఉందా? థింక్. అలాంటి లైఫ్ మనకు అవసరమా? It's better kill that.
Interesting విషయం ఏంటంటే నువ్వు చేసిన హారబుల్ థింగ్స్ అన్నీ అవతల వాళ్ళకి ఫేవర్ చేస్తున్నట్టు డీసెంట్గా చెప్పడం.
ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చేసరికి హారిక మిస్సింగ్. ఆ తర్వాత సిచ్యువేషన్స్ మీకు తెలుసు.
So we are done. అంతా okay, but where is Harika? మీరు చెప్పింది ఆ వీడియో క్లిప్లో చూసిన దాని ప్రకారం హారిక సూసైడ్ అటెంప్ట్ చేసింది. తను చనిపోయి ఉంటే బాడీ ఇక్కడే ఉండాలి, కానీ పోలీసులు బాడీని రికవరీ చేయలేదు. ఆ రోజు పోలీసులు ఇక్కడికి రావడానికంటే ముందు మీరు వచ్చారు. అంటే డెడ్ బాడీని మీరే క్లియర్ చేశారు.
లేదు, నేను వచ్చిన టైంకి అసలు ఇక్కడ బాడీయే లేదు.
అంటే తను చనిపోయిన విషయం మీకు తెలుసు.
I mean, నేను వచ్చిన టైంకి హారిక లేదని.
ఓకే.